Hi friends, welcome to gullyking suhanth channel. ఇవాళ మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, నేను మా చెల్లి హాలిడేస్కి వెళ్ళినప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి ఒక రెండు పాటలు నేర్చుకున్నాము. అదేం పాటలు మీకు పాట చూపిస్తాను. మా చెల్లి కూడా వచ్చింది మాతో పాటు. రెడీయా? ఓం ఓం భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అన్నయ్య అన్నయ్య, అది నానమ్మ ఇంకోటి కూడా నేర్పించింది కదా సాంగ్, అది కూడా పాడతాం మాకు కొంచెం.
ఇంకెంత కాలేస్తాం, పాడద్దు మిషు.
సరే అన్నయ్య.
ఎంతటి భాగ్యము గురుదేవా, ఎంతటి కరుణ గురుదేవా, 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 సాయి దేవా, షిరిడి దేవా, మధురమయాని సుందర రూపము, మధురమయాని చిరుతరహాసము, మధురమయాని కరుణా చూపులు, మధురమయాని దర్శన భాగ్యము, భాగ్యము గురుదేవా, ఎంతటి కరుణ గురుదేవా.
ఎంతటి
సో ఫ్రెండ్స్, విన్నారు కదా నా పాట. మా పాట మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి. అట్లాగే మీ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా, మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా ఇట్లానే నేర్చుకున్న పాటలు యూట్యూబ్లో పాడండి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఇష్యూ చెప్పేషు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్
బాయ్. ఫ్రెండ్స్, కొంచెం నా వీడియోస్ చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లేకపోతే చేసే మూడు, ఉత్సాహం ఈ రెండు సర్వనాశనం అయిపోతున్నాయి ఫ్రెండ్స్.